Hi friends, welcome to Nageshwari channel. చూడండి, నేను మా చేనుకి వెళ్తున్నాను అనమాట. అంటే నేను, మా ఆడపడుచు, మా ఆడపడుచు కొడుకు, మా వారు, మా పిల్లలు అందరం. అంటే ఈరోజు లాస్ట్ అనమాట. నేను హైదరాబాద్ వెళ్ళిపోతున్నాను. అందుకే లాస్ట్ పొలం దగ్గరికి వెళ్ళేసి వద్దామన్నట్టు వెళ్ళామన్నమాట. అలా సరదాగా అలా పొలం చూసినట్టుంది, అలా ఎంజాయ్ చేసినట్టు కూడా ఉంటుంది అన్నట్టు వెళ్ళాను. మా ఊర్లో చూసారా, ప్రతి చోట అంటే ఇండ్ల చుట్టుముట్టు కూడా ఆల్మోస్ట్ మీకు తాటి చెట్లే కనిపిస్తాయి. ఇప్పుడు పొలాల దగ్గర అయితే ఇంకా ఎక్కువ కనిపిస్తాయి. మర్రి చెట్టు, తాటి చెట్లు మాత్రం పక్కా ఉంటాయి. మీరు ఇంకొకటి గమనించారో లేదో ఈ వీడియోలో ఏంటంటే మర్రి చెట్ల మీద తాటి చెట్లు ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూడండి, పొలం దగ్గర చిన్న పాక వేసుకున్నారు గుడిసెలాగా. అంటే వరి చెల్లు ఉంటాయి కదా ఎప్పుడు, అందుకే ఆ పాక అనమాట. పందులకు రాకుండా కావలి కాయాలి కదా, పందులు రాకుండా కావలి కోసం ఆ మచ్చ అనేది ఏర్పాటు చేసుకున్నారు. చూడండి, వాళ్ళు ముందు వెళ్ళిపోతున్నారు, నేను వెనకాల వెళ్తున్నాను. మొత్తం గ్రీనరీగా భలే ఉంటుందన్నమాట. నేనైతే ఇలానే ఉంటాను విలేజ్లో, ఇలాగే సింపుల్గా ఉంటాను. నేను మేకప్లు వేసుకొని అలా ఇలా రెడీ అయ్యి అలా ఉండాలి ఇలా ఉండాలి అనుకోను. నేను ఎలా ఉన్నానో అలాగే ఉంటాను. ఈవెన్ స్వాతి ఆలగడ్డ మీరు చూసే ఉంటారు, ఆ టైప్ అనమాట. నేను కొంచెం మాట తీరు వేరే ఉంటుంది అంతే తప్ప నేను ఇలానే ఉంటాను. చూడండి, పొలాలు అన్నీ కోతకు వచ్చేసాయి. ఆల్మోస్ట్ కోతలు కూడా స్టార్ట్ అయిపోయాయి మా సైడు. చూడండి, ఇవి మా పక్క చేనుల వాళ్ళ పొలాలండి. మా చేను కూడా మీకు చూపిస్తాను.
అందరం పొలం దగ్గరికి వచ్చేసాం. ఇదేనండి మా పొలాలు. చూడండి, అందరం కలిసి ఎంజాయ్ చేసుకుంటూ అలా ఏవో కబుర్లు చెప్పుకుంటూ అలా అడవికి వెళ్ళిపోయామన్నమాట. చూడండి, చుట్టూ గ్రీనరీగా ఎలా ఉందో. ఇక్కడ ఉండే ప్రశాంతత మరి ఇక్కడ ఉండదు కదా. ఇక్కడ మేము రీసెంట్గా చింత చెట్లు, మామిడి చెట్లు అలా నాటామన్నమాట. అవి కూడా చూసుకుంటున్నాం.
ఏ వద్దుకోండి, ఏమైనా ఉంటాయి పిల్లలు, వద్దురాండి.
చూడండి, మా పిల్లలు ఎలా పరిగెడుతున్నారు. అక్కడ ఒక బండి కనిపిస్తుంది కదా, ఆ బండి.
మన ఉంటాయి మను, నిన్ను అంతా ఉండండిలే, పోయేటప్పుడు చూసుకుందాం, పోయేటప్పుడు తీసుకుందాంలే.
జాగ్రత్త వదినమ్మా, ఏమైనా ఉండి. మొన్ననే పాములు, పాము కృష్ణయ్య పెళ్ళం ఇట్లా తెంపనీకి పోయింది, పాము ఇట్లా దుంకిందంటే దెబ్బకి దడుచుకొని పోయింది. ఏ ఇట్రా, నిన్ను కొడతా చూడు పిచ్చి పిచ్చి చేస్తే. వచ్చి.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 1, 0, 10. 10, 9, 10, 10, 10, 10. Mummy, మనం చిన్నది తీసుకొని పోదాం మమ్మీ. మనీ.
ఏ చిన్న దొంగ, అత్తయ్యకి అవి.
అవును. ఆహా. ఇది కూడా నాకు.
ఏ చిన్న దొంగ, అత్తయ్య వస్తే కొడుక పొర్లిచ్చి కొడుతుంది. అత్తయ్య తంతది చూడు, నేను కొడుతుంది అత్తయ్య.
అమ్మ, ఇవన్నీ నాకు.
వదినమ్మా, ఒక్కొక్కటి తీసుకొని పొట్టి కొడుకు జేబులో వేసుకుంటున్నాడు. దా, దీంట్లో అయితే ఆ కవర్లా. ఇక్కడ ఇక్కడ ఏమైనా ఉంటాయి, ఇట్రా ఇట్రా, ఏమైనా ఉంటాయి అటు రా. ఇక్కడ ఇటు నుంచి పోదురా. ఈ కవర్ పట్టుకో, కవర్ పట్టుకో. అత్తయ్య తిడితే చూడు, ఏడంటే ఆడ పడేసినావు కవర్.
పట్టుకో.
నేను పట్టుకోను, నేను పట్టుకోను.
పట్టుకో అంటే.
నీకే ఇచ్చింది కదా కవరు, నాకు ఇవ్వలే.
సరే.
పెడుతుంది.
ముళ్ళ కాయ.
వాళ్ళు ఎక్కడికారు? పీకియాలన్నీ ఇది ఉన్న చెట్లన్నీ. వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలంటే
అవతలకి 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 పోయిండ్రు. చాలా కాయలు ఉన్నాయంట అవతల తీసుకురావడానికి.
ఇట్లా వేరా?
అవును, స్విమ్మింగ్ చేస్తావా మోచి?
చూసారా మా చిన్నబాబు ఎలా మాట్లాడుతున్నాడో. అటు కాయలు తెంచారు, ఇటు వేస్తున్నారనమాట. తీసి ఇటు పెడుతున్నాడు మా వదినమ్మ కొడుకు. ఇంకా కాయలు తెంచేసేసుకొని నేను ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాము. చూడండి పొలాలు ఇదే. ఇంకా ఆల్మోస్ట్ ఇవన్నీ అయిపోతాయి అన్నమాట. మళ్ళీ నేను హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చేసరికి అన్ని కోతలు వచ్చేసాయి. బియ్యం కూడా పట్టించి పెట్టి ఉంటారు, అమ్ముకుంటూ ఉంటారు. మళ్ళీ పల్లి చేనులు కూడా పెద్దగా అయిపోతాయి అన్నమాట నేను వచ్చేసరికి. చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో నా వీడియో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.